నీ ఎడల నాకున్న తలంపులు లెక్కకు మించినవి. నేను నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయాలని ఆశపడుతున్నాను. ముందు చెప్పినట్టుగా మన దుష్క్రియల చేత మనం పాడు చేసుకుంటున్నామే తప్ప ఆయన మాత్రం నీ ఎడల అలాంటి కోపంతో లేడు. తండ్రి తన పిల్లను ఎలాగైతే ఆలోచిస్తాడో నా దేవుడు కూడా నా గురించి, నీ గురించి అలాగే ఆలోచిస్తున్నాడు. తల్లి తన బిడ్డలను గారవించినట్లుగా దేవుడు మనందరినీ ఆయన గారవించడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఆయన అన్నాడు, నీ ఎడల నాకున్న తలంపులు ఎన్ని కోట్లు కోట్లు కోట్లుగా ఉన్నాయో. అంటే నా కోట్లు లెక్కే తెలుసు, నా కోట్లు లెక్కే తెలుసు. దేవుడికి ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో ఆలోచించు. మీ ఎడల దేవుడు కొన్న తలంపులు ఎన్ని? మీరు వింటున్న ప్రతి గడియను కూడా దేవుడు లెక్కల్లో తీసుకుంటున్నాడు.